పరిశుద్ధుడు మహోన్నతుడు అయినటువంటి గొప్ప తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు మాకిచ్చినటువంటి వాగ్దానము యేసుక్రీస్తునందున్న మహిమైశ్వర్యంలో మీ ప్రతి అవసరత తీర్చబడునని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి అయ్యా, ఆ వాగ్దానాన్ని చేత పట్టుకుని ధైర్యంగా మీదటికి వస్తున్నాము నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవించినటువంటి బిడ్డలు ఎంత ఆర్థికంగా నలిగిపోతున్నారు, ఆర్థికంగా ఎంత ఒత్తిడి అనుభవిస్తున్నారో మీరు చూచుచున్నటువంటి దేవుడు నాయన. అయ్యా, ఇదిగో వారి కొరకు నేను ప్రార్థిస్తా ఉన్నాను. వారి మీద ఏలుబడి చేయుచున్నటువంటి ఆ రుణమనే కాడి యేసు నామంలో విరిగిపోవునుగాకని ప్రార్థిస్తున్నాను. ఆర్థికంగా వారి జీవితాల్లో కలుగుతున్న ఒత్తిడి, ఆందోళన, దిగులు, భయం యేసు నామంలో క్యాన్సిల్ చేస్తా ఉన్నాం ప్రభా. ఆర్థికంగా నూతనమైన డోర్స్ బిడలకు ఓపెన్ చేయబడునుగాకని ప్రార్థిస్తున్నాం. ఫైనాన్షియల్ బ్లెస్సింగ్స్ కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను. బిడల మీద ఏలుబడి చేస్తున్నటువంటి శత్రువు కాడి విరిగిపోవునుగాకని ప్రార్థిస్తున్నాను. బిడల రెక్కల కష్టార్జితాలు దీవించబడునుగాక, ఆశీర్వదించబడునుగాక. అయా బిడలకు ప్రభ ఎదురవుతున్నటువంటి ఆర్థిక పరమైన ప్రతి సమస్య యేసు నామములో తొలగిపోవునుగాకని ప్రార్థిస్తున్నాం. రెక్కల కష్టార్జితం ఏ శత్రువు ఎత్తుకుని పోకుండునట్లు కంచి ఉండునుగాక, కాపుదలుండునుగాక అని ప్రార్థిస్తున్నాం. బిడలకు రావాల్సిన ధనం ఎక్కడెక్కడ స్ట్రక్ అయిపోయినవి ఉన్నాయో ప్రభా, యేసు నామములో అవన్నీ వచ్చునుగాక అని ప్రార్థిస్తున్నాను. బిడలకు రావాల్సిన ధనం రావడానికి డోర్స్ ఓపెన్ చేయబడునుగాక అని ప్రార్థిస్తున్నాను. ఆర్థిక లేమి నుంచి బిడలు త్వరగా కోలుకొందురుగాక అని ప్రార్థిస్తున్నాను. బిడల జీవితాల్లో ఫైనాన్షియల్ అద్భుతం జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. యేసయ్య శక్తి కలిగినటువంటి నామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.